ఈరోజు టిడ్కో ఇళ్లకు సంబంధించి నిర్లక్ష్యానికి గురైనటువంటి, గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైనటువంటి, లబ్ధిదారులకు చేర్చలేనటువంటి టిడ్కో ఇళ్ల గురించి మనం వార్తల్ని చూసి స్పందించడం కోసం ఇక్కడికి వచ్చాను. ఈ టిడ్కో ఇళ్లన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ ఆఫీసర్లు, ఇక్కడ ఈ దీనికి సంబంధించి టిడ్కో ఇళ్లకు సంబంధించినటువంటి ఎస్సీ గారు రాజశేఖర్ గారు, అలాగే డిఈ గారు హరికృష్ణ గారు, ఏఈ గారు బోర్చియా గారు, అట్లాగే దీనికి సంబంధించినటువంటి ఎస్పీసీఎల్ కాంట్రాక్టర్ వాళ్ళ వైపు నుంచి జావీద్ గారు, వీళ్ళందరినీ కూడా నేను పిలిపించుకొని సైట్ విజిట్ చేస్తా ఉన్నాను. విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాను. మీకు కూడా పత్రికాముఖంగా ప్రజలకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఇప్పటిదాకా జరిగింది జరిగిపోయింది, జరగాల్సినంత నిర్లక్ష్యం జరిగిపోయింది, జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. ఇవాళ అసలు దీని ప్రాముఖ్యత లేకుండా పూర్తిగా మరుగున పడిపోయి చిట్ట చివరికి మేము లోపలికి వెళ్తే బల్లులు పాములు కనబడతా ఉన్నాయి, పూర్తిగా ఇబ్బంది పడేది. ఇంకొక పెద్ద ప్రధాన సమస్య మేము వస్తున్నప్పుడు గమనించింది ఏంటంటే విపరీతమైన దొంగతనాలు. ఇక్కడ ఉన్న మెటీరియల్ అంతా ఎత్తుకుపోతా ఉన్నారు. ఎవరు నివాసం లేకపోవడం వల్ల దీనికి రక్షణ కల్పి, మీరు ఆలోచన చేయండి సార్, సుమారుగా నాలుగు వేల ఏడు వందల ఇరవై ఇళ్ళు శాంక్షన్ చేశాం. ఆలోచన చేయండి, మన ఊర్లో ఆదోనిలో నాలుగు వేల ఏడు వందల ఇరవై మందికి లబ్ధిదారులని ఎంపిక చేసి వాళ్లకు ఇక్కడ ఇళ్ళు ఇవ్వాలనే ప్రయత్నం చేస్తే ఎంత మంచి ఉపయోగం జరుగుతుందో ఆలోచన చేయండి. ఒక పెద్ద మోడల్ కాలనీ ఇది. అందరూ వచ్చి చేరితే దీనికంటే పెద్ద కాలనీ ఆదోనిలో ఉండనే ఉండదు, అంత పెద్ద కాలనీ అవుతుంది. దాంట్లో రెండు వేల ఇళ్ళు పూర్తి చేశాము అని కాంట్రాక్టర్ చెబుతున్నారు, ఇంజనీర్లు కూడా సర్టిఫై చేస్తా ఉన్నారు. చేసి రెండు వేల రెండు వేల ఇళ్లలో పదిహేను వందల మందికి ఇంతకుముందు ఇప్పటికే మనం హ్యాండ్ ఓవర్ చేశామంటున్నాం. మీకు కూడా తెలుసు, గత ప్రభుత్వంలో రెండు సార్లు మూడు సార్లు ఆర్భాటంగా దీని గృహప్రవేశాలు చేశామని హడావడని మంత్రులు వచ్చి నానా ఇది. కానీ మీరు మీరే మీ కళ్ళతో చూడండి, పత్రికల్లో వాళ్ళు చూస్తూ ఉన్నారు, ప్రజలందరూ ఇక్కడికి వచ్చి చూస్తూ ఉన్నారు, కొంతమంది ఊర్లో ప్రముఖులు వచ్చి చూస్తూ ఉన్నారు. ఎవరైనా ఒక్కరైనా కూడా నివాసం లేదు ఇక్కడ. చాలా మంది లాక్ చేసుకొని వెళ్ళిపోయి ఉన్నారు, కొంతమంది లాకులు కూడా చేసుకోలేదు, కొంతమంది వాళ్ళ వస్తువులు కూడా ఇక్కడ తెచ్చిపెట్టుకొని మాది అని చెప్పడానికి వెళ్ళిపోయారు తప్ప ఇక్కడ ఎవరు కూడా నివాసం లేదు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం, నేను ఎమ్మెల్యేగా చాలా పర్టికులర్గా ఉన్నాను. ఈ ప్రజల ధనంతో, ప్రజల డబ్బులతో, ప్రజల కోసం నిర్మించినటువంటి ఇంత పెద్ద మోడల్ కాలనీ ఇది పూర్తిగా తయారైతే అద్భుతంగా మోడల్ కాలనీ, ఇంత మంచి కాలనీని ప్రజలకు అందుబాటులో ఉంచాలా, ప్రజలకు నివాసయోగ్యం చేయాలనే పట్టుదలతో ఉన్నాను నేను ఈరోజు. అందువలన ఇంతమంది ఆఫీసర్లని, మిమ్మల్ని అందరినీ, పట్టణంలో ఉన్న ప్రముఖులందరినీ తీసుకుని వచ్చి ఇక్కడ మీకు చూపిస్తా ఉన్నాను. రెండు మూడు విషయాలు ప్రజలు నా దృష్టి తీసుకొచ్చారు, మీరు కూడా నా దృష్టి తీసుకొస్తా ఉన్నారు. మొట్టమొదటిది, ఇక్కడికి రావడం పోవడం రవాణా చాలా కష్టము అని చెప్తా ఉన్నారు. ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీకు అందరికీ నేను ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడతాను. ఆర్టీసీ వాళ్ళతో మాట్లాడి మీరు చెప్పిన సమయాలకి బస్సు, ఆర్టీసీ బస్సుల్ని లోకల్ ట్రాఫిక్ని ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అంతేకాకుండా ఇక్కడ షేరింగ్ ఆటోలు కూడా తక్కువ ఖర్చులో వస్తాయి. పది రూపాయలు ఇరవై రూపాయలు షేరింగ్ ఆటోల్ని ఎక్కువ ఎక్కువ మంది నివసిస్తే తక్కువ ఖర్చు అవుతుంది. మీకు తెలియని ఆ రకంగా ఏర్పాట్లు చేసే అవకాశం నాకుంది. రెండవది, ఇక్కడ రక్షణ లేదు, ఇక్కడ వచ్చి నివసిస్తే రక్షణ లేదు అని చెప్తా ఉన్నారు. ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పోలీస్తో నేను మాట్లాడతాను. ప్రత్యేకంగా పోలీస్ పికెట్ని ఏర్పాటు చేస్తాను. ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ నివసించే వాళ్లకు రక్షణ కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని మీకు అందరికీ చెప్తా ఉన్నాను. అలాగే మూడోగా పుకార్లు జరుగుతూ ఉన్నాయి ఊర్లో. ఏమండి, ప్రభుత్వం మారినప్పుడంతా మమ్మల్ని ఖాళీ చేయిస్తారు, లబ్ధిదారులను మార్చేస్తారు, మేము చేరుతాము, మళ్ళీ ప్రభుత్వాలు మారిందిగా మళ్ళీ లబ్ధిదారులు మార్చేసి మమ్మల్ని బయటికి పోమంటే ఎట్లా పోతాము అనే భయాందోళనలో కొంతమంది పుకార్లు పుట్టిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే నేను రాజకీయ కక్షలు చేసే వ్యక్తిని కాదు, రాజకీయ పార్టీల గురించి పట్టించుకునే వ్యక్తిని కాదు. ఏ పార్టీ వాళ్ళైనప్పటికీ లబ్ధిదారుల్ని వాళ్ళని గుండెల్లో పెట్టి చూసుకుంటాం. రండి, ఇక్కడ ఇళ్లలో నివసించండి, మిమ్మల్ని ఖాళీ చేయించే ప్రశ్నే లేదని మీకు అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. మూడోది.
చాలా జరుగుతూ ఉన్నాయి. థెఫ్ట్ చేయకుండా కూడా వాళ్ళు వాళ్ళ వరకు ఏదైతే పర్పస్ కోసం వచ్చారో అదొకటి చూసుకొని పోతే బాగుంటుంది. థెఫ్ట్ చాలా సివియర్ థెఫ్ట్ జరుగుతుంది.
వాళ్ళు వచ్చే బెనిఫిషరీస్ కూడా వాళ్ళకు ఒక ఆర్డర్ ఇచ్చాం మనం, ఏం ఆర్డర్ ఇచ్చాం. ఆ డాక్యుమెంట్ తీసుకొని వస్తే ఇతనే ఈ బ్లాక్ నెంబర్ ఈ హౌస్ నెంబర్కి వచ్చాడని మనకు తెలుస్తుంది. కాబట్టి వాళ్ళను మన సెక్యూరిటీని దగ్గరుండి పంపించేసి ఒకరు ఇద్దరు, లేకపోతే వారంలో రెండు రోజులు పెట్టుకోండి, లేదంటే శని ఆదివారాలు పెట్టుకోండి. శని ఆదివారాలు పెట్టుకుంటే వేరే వాళ్ళు రాకుండా వాళ్ళ కాంట్రాక్టర్ సంబంధించిన మెటీరియల్ కూడా పోకుండా శనివారం పొద్దున పది గంటల నుండి రెండు పన్నెండు గంటల వరకు పెట్టుకోండి, మూడు నుండి ఐదు వరకు పెట్టుకోండి. మేమే దగ్గరుండి మన వాళ్ళే చూపించేస్తారు.
సార్ ఎంట్రన్స్లో
అవునా? ఒక ఇల్లు అంటే అగ్రిమెంట్ ప్రకారం ఏమేమి ఉండాలి అన్నీ చూపించుకొని టిక్కు కొట్టి కింద సంతకం పెట్టించుకున్న తర్వాత మాత్రమే ఆ కీ వాళ్ళకి ఇచ్చేసి మీ రెస్పాన్సిబిలిటీ ఇంకా మాది కాదు అని సంతకం పెట్టించుకున్న తర్వాత ఇచ్చాము.
సెక్యూరిటీ గార్డు ఎనిమిది మంది ఉన్నారంట కదా.
దానికి గవర్నమెంట్కి సంబంధం లేదు. ఎనిమిది మందిని పెట్టుకున్నాడా ఎనభై మందిని పెట్టుకున్నాడా మనకు సంబంధం లేదు. మున్సిపాలిటీ కానీ టిడ్కో కానీ సెక్యూరిటీకి కానీ ఎవరికి కానీ మనం పేమెంట్ చేయడం లేదు. It is totally paid by the contractor.
అంటే బెనిఫిషియర్స్ ఇల్లు చూసుకోవడానికి వస్తే కూడా లోపల పంపించడం లేదంట సార్ వాళ్ళు.
Benefit list municipal ఆఫీస్లో మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర ఉన్నది. ఈరోజు ఎమ్మెల్యే గారికి కూడా హాఫ్ అన్ అవర్లో మనము మళ్ళీ రిటర్న్ వెళ్ళిన తర్వాత హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మా శివశంకర్ ఇక్కడ ఉంటాడు. ఇతను శివశంకర్ ఎంఐఎస్, ఇతను ఇతను ఈ బెనిఫిషరీస్ సంబంధించినటువంటి మున్సిపల్ ఆఫీస్ తరఫున కానీ టిడ్కో తరఫున కానీ ఉంటారు. ఆ లిస్ట్ ఇస్తారు. ఏమి ఎవరైతే చూడాలనుకుంటున్నారో వాళ్ళు ఇతనికి ఫోన్ చేయొచ్చు, ఇతని నంబర్ ఇస్తాం. వచ్చేసి ఎవరు రానియలేదు సెక్యూరిటీ లోపలికంటే దయచేసి కాల్ చేయండి, ఫోన్ చేసి చెప్తాం, వచ్చి చూసుకొని వెళ్ళిమనండి.
అన్ని అన్ని కండిషన్స్ ఫుల్ఫిల్గా ఉండి హౌస్ ఫుల్ షేప్లో ఉంది అంటే దయచేసి వాళ్ళ సొంత లాక్ వేసుకొని వాళ్ళ కంట్రోల్లో తీసుకోమనండి. పే చేసేది ఎందుకంటే మేము మీకు ఇవ్వలేదు అంటే డిపార్ట్మెంట్ ఆ రెస్పాన్సిబిలిటీ ఆ బాధ్యత మేము తీసుకున్నాం. నోటీసులు వచ్చాయి, డబ్బులు ఎవరు కట్టాలే,
డబ్బులు కట్టారు అని చెప్తున్నారు విత్ ఎవిడెన్స్.
కట్టినటివి. నేనేమడుగుతున్నా అంటే కట్టినవి ఏవైతే ఎవిడెన్స్ ఉన్నాయో మన శివశంకర్ ఇక్కడే ఉన్నాడు,
డెబ్బై డెబ్బై మందికి రిజిస్ట్రేషన్ చేశాము.
వాళ్ళు అడుగుతున్న ప్రశ్న కాదు.
చేయడం పక్కన పెట్టండి ఉన్న అది కాదు.
వేల ఇండ్లు మనము పూర్తి స్థాయిలో అంటే అన్ని విధాలా కంప్లీట్ చేసి రెడీ చేసాం. ప్రజలకు వచ్చిన దాంట్లో దాంట్లో పదిహేను వందల మంది వరకు కీస్ తీసుకున్నారు, ఇంకా ఐదు వందల మంది తీసుకోవాలి. ఇంకా బ్యాలెన్స్ వచ్చేసి హౌసెస్ సెమీ ఫినిష్ అంటే పూర్తిగా ఫినిషింగ్ కాలేదు.
సార్, ఇప్పుడు కేసు అయితే ఇచ్చారు కదా, వాళ్ళు వచ్చి వాళ్ళ సొంత ఖర్చులతో వచ్చి ఇక్కడ నివసిస్తే ఎవరైనా సెక్యూరిటీ అడ్డుకుంటున్నారా?
ఒక్క నిమిషం అండి, వాళ్ళు వచ్చి నివసిస్తామంటే మేము
వందల కోట్ల రూపాయలు సార్. ఇవన్నీ ఎవరి డబ్బులు సార్? ప్రజల డబ్బులు. ప్రజల డబ్బులు ప్రజల కోసం ఇల్లు కట్టి పేదవాడికి ఇల్లు కట్టిస్తా అనుకో అనుకునే డబ్బులు ఇవన్నీ పాడైపోతే మీరు వస్తున్నప్పుడు కూడా చూసి ఉంటారు, ఎప్పుడో ఇందిరమ్మ కాలనీ అని ముందు వేసి ఉంటే ఇప్పుడు మీరు వస్తామంటే పాడుపడిపోయినటువంటి ఇళ్లతో మనకు ఎంత బాధ అనిపిస్తుంది సార్. ఆలోచన చేయండి. ఐదేళ్ళు అయిపోయింది ఇంత ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఇవి ఎవరు నివసించకపోతే ఇవి కూడా పాడుపడిన బంగళాలు అయిపోతే తర్వాత ఎవరు నష్టపోయినట్టు? దీనివల్ల ప్రజల డబ్బులు నష్టపోయినట్టుగా, ప్రజల పన్నులు కట్టిన డబ్బులు నష్టపోయినట్టుగా. అలా ఎందుకు చేసుకోవాలి? ఒక్కటి మాత్రం నన్ను నమ్మండి, ఎమ్మెల్యేగా నన్ను నమ్మండి. దయచేసి ఈ పదిహేను వందల మంది కీస్ తీసుకున్న వాళ్ళు, ఇంకొక ఐదు వందల మంది కీస్ తీసుకోవాల్సిన వాళ్ళు, అంటే హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిన వాళ్ళు, దయచేసి అందరూ వచ్చేయండి ఇక్కడికి. నేను అపి మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తా ఉన్నాను, దయచేసి వచ్చేసి ఇక్కడ నివసించడం మొదలుపెట్టండి. మీకు అన్ని రకాల సదుపాయాలను ఏర్పాటు చేసి రెగ్యులర్గా నేనే వచ్చి ఈ కాలనీలో తిరుగుతూ వారానికి ఒకసారి కనీసం తప్పనిసరిగా ఈ కాలనీలోకి వచ్చి ఇక్కడ తిరుగుతూ మీకున్న మీకు కావాల్సిన సదుపాయాలన్నిటినీ ఇక్కడ ఉన్న పెద్ద ఇంజనీర్లు ఉన్నారు, సూపరింటెండెంట్ ఇంజనీర్లు గారు ఉన్నారు, ఏఈలు ఉన్నారు, డిఈలు ఉన్నారు, అలాగే కాంట్రాక్టర్ కూడా ఇక్కడే ఉన్నాడు. వీళ్ళందరినీ ఒప్పించి నేను దగ్గర ఉండి ఈ టిడ్కో ఇళ్లను పూర్తి చేస్తాను. ఈ రెండు వేల కుటుంబాలు ఇక్కడ ఏవైతే మారుతాయో వీళ్ళందరూ కూడా మళ్ళీ ఆర్భాటంగా హంగామా చేసి గృహప్రవేశాలని పేరు పెట్టి దాని ప్రచారం కోసం అవసరం లేదు. పక్షాలన్నీ కూడా మేమే చేయిస్తాం. ప్రతి ఒక్క ఇంట్లో చేరి బ్రహ్మాండంగా మీరందరూ కూడా ఎంజాయ్ చేయాల్సిందిగా ప్రజలకు, ఈ లబ్ధిదారులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి దీనికి సహకరించాల్సిందిగా మిగతా అంటే పట్టణంలో ఉన్న పెద్దలను కానీ, మీడియా మిత్రులను కానీ, లేదా ఇంజనీర్లందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. ఇచ్చేస్తాము. వచ్చి నివసించగానే ఎవ్వరికీ కూడా ఇప్పుడు ఊర్లలో ఊర్లో అయినా సరే వారానికి ఒకసారి నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇక్కడ రెండు రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చే విధంగా వీలైతే రోజు నీళ్ళు వచ్చే ఏర్పాట్లు నేను చేస్తాను. నాకు వదిలిపెట్టండి ఆ విషయాన్ని.
ఎలక్ట్రిసిటీ.
ఎలక్ట్రిసిటీ వెంటనే అప్పుడు తమ్ముడు చెప్తాను, పోలు వంగిపోయింది ఇట్లా అయిందని, అవన్నీ ఇబ్బంది ఏం లేదు సార్. కాంట్రాక్టర్లు ఇక్కడే ఉన్నారు. రాత్రి పగలు చేసి దీన్ని సెట్ చేసి బ్రహ్మాండమైన ఎలక్ట్రిసిటీ ఇచ్చే బాధ్యత మాది.
సార్ పది సంవత్సరాల నుండి రెండు ప్రభుత్వ
రేపు పొద్దున
కళ్ళతో మీరు చూస్తా ఉన్నారు. ఇక్కడ ఈ రాజకీయం ఏమీ లేదు. ఇక్కడ మీ కళ్ళతో మీరు చూస్తా ఉన్నారు. మీ సలహాలు నేను తీసుకుంటా ఉన్నాను. దయచేసి మీ నా కళ్ళతో ఏం కనపడుతుందో మీ కళ్ళకు కూడా అదే కనపడతా ఉంది. మీ కళ్ళతో ఏది కనపడుతుంటే అది నమ్మండి, అదే చెప్పండి ప్రజలకు కూడా. నేను రాజకీయాలు మాట్లాడడానికి ఇక్కడ లేను. జరిగింది జరిగిపోయింది. ఇప్పటికీ ఆదోనిని అభివృద్ధి చేసుకోవాలనే ఉత్సాహం తప్ప, ఆదోనిని అభివృద్ధి చేసుకోవాలనే అనే గట్టి పని తప్ప ఇంకేమీ దీంట్లో ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. నేను ఎవరిని తిట్టడానికి ఇక్కడ రాలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టడానికి రాలేదు, రాజకీయ ఉపన్యాసం చేయడానికి కూడా ఇక్కడికి రాలేదు. మనమందరూ కలిసి ఆదోనిలో ఉన్నటువంటి మీరు, నేను, పట్టణంలో ఉన్న ప్రముఖులు, లబ్ధిదారులు అందరూ కలిసి దీన్ని మంచి కాలనీగా ఎట్లా ఉపయోగించుకోవచ్చు సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారు సార్ ఈ లబ్ధిదారులకి హామీ? అది
కంప్లీట్ రెడీగా ఉన్నాయి సార్. వాళ్ళు వచ్చి నివసించడం మొదలు పెడితే ఎంత ఎక్కువ మంది నివసిస్తే వసతులు అంత స్పీడ్గా పూర్తవుతాయి.
కస్.
అంతే తప్ప పది మంది వచ్చి ఉంటారంటే, ఇరవై మంది వచ్చి ఉంటారంటే పది మంది ఇరవై మంది తగ్గ వసతులు ఆటోమేటిక్గా వస్తాయి. నేనంటే పదిహేను వందల మంది రెండు వేల మంది వచ్చేయండి. మీకు ఇబ్బందులు అంటే నాకు చెప్పండి. ఇబ్బందులు ఒకప్పుడు ఇట్లా అడిగేవాడు ఎవడున్నాడు సార్? నేను ఈరోజు అడుగుతా ఉన్నా, ఈ రెండు వేల మంది రెండు వేల కుటుంబాలు ఇక్కడికి వెంటనే మారిపోండి టౌన్లో నుంచి. అక్కడికంటే బ్రహ్మాండమైన వాతావరణం ఒకసారి చూడండి. ఇదంతా కూడా ఆహ్లాదకరమైన వాతావరణం, ఇంత మంచి గాలి, ఫ్రెష్ ఎయిరు, మీకు కావాల్సినటువంటి వసతులు ఇవన్నీ టౌన్లో ఎక్కడ ఉన్నాయి సార్? పేదవాడికి ఇది స్వర్గం. నిజంగా వచ్చి నిలబడితే పేదవాడికి ఇది స్వర్గం. ఇప్పుడు ఊర్లో వచ్చి ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి మీకేం కావాలి నేను చేసి పెడతానా అని చేయలేని పరిస్థితి. కానీ ఇక్కడ ప్రభుత్వమే తయారు చేసినటువంటి ఈ కాలనీలో అన్ని రకాల వసతులు మేము ఇస్తామని హామీ ఇస్తామని నిలబడతా ఉన్నాం కదా.
సార్ ఇక్కడ.
ఉండి ఆదోనిలోనే ఉండి అందరూ లబ్ధిదారులు వచ్చి ఎవరైనా మీరు కూడా ఆయనతో టైం స్పెండ్ చేయండి. లబ్ధిదారులందరూ కూడా ఆయనతో కూర్చొని అనుమానాలను నివృత్తి చేసుకోండి. ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే సాల్వ్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఏమన్నా
ఇంకోటి సార్, చిన్న విషయం సార్, మనం ఏడు వందల మీటర్లకి ఫిక్స్ చేసినాం సార్. బిల్లులు కట్టడం లేదని తీసుకోవాలి, ఏడు వందల మీటర్లు తీసుకోవాలి
అవన్నీ సాల్వ్ చేస్తాయి. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ కొంతమంది ఆక్యుపై చేసామంటున్నారు, బిల్లు కట్టలేదని చెప్పి కరెంటు మీటర్లు కట్ చేసామంటున్నారు. ఇవన్నీ కూడా నేను ఎలక్ట్రిసిటీతో మాట్లాడుతూ అందరితో మాట్లాడి నేను సెట్ చేస్తాను. ఏమన్నా లబ్ధిదారులు రండి, నేను మీ ద్వారా అన్న.
లేదు సార్, స్టాప్ చేసినారు సార్, ఆల్రెడీ బిల్ స్టాప్ చేసినారు. ఇంతకుముందు వచ్చినప్పుడు వాళ్ళ ఇండ్లకి వెళ్ళి వాళ్ళ ఇల్లు కట్ చేసినారు సార్, కరెంట్ కట్ చేసినారు.
అలాగే ఆఫీసర్ల దగ్గర నుంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కూడా ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు మనమంతా ఉన్నాం కదా, ఈ రెండింటినీ క్లోజ్ చేసి మనం ఏదో విధంగా దీన్ని నివాసయోగ్యం చేద్దామని మీ ద్వారా ప్రజలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. సహకరించండి.
చేపిస్తారు.
ఎవరు నివసించట్లేదు, నిర్లక్ష్యానికి గురైంది, ఎవరు నాలాగా వచ్చి చూడలేదు, ఆఫీసర్లు తీసుకురాలేదు. మీరు కూడా ఆరోపణల వరకు రాజకీయంగా సరిపోయింది. తప్పనిసరిగా ఇక్కడ ముళ్ళ కంచెలు పెరిగిపోయినాయి, పాములు బలులు అన్నీ ఉన్నాయి. నిజంగానే చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. మున్సిపాలిటీ వాళ్ళు పెట్టి మీరు ప్రజలు వచ్చి నివసించడం మొదలు పెట్టంగానే దీన్ని మామూలు మన కాలనీలు ఎలా అయితే రోజు శుభ్రం చేస్తా ఉన్నామో అలా చేయిస్తాము. ఈ కంప చెట్లన్నీ తీయించేస్తాం. ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా మెయింటెనెన్స్ని పర్ఫెక్ట్గా చేయించే బాధ్యత నేను తీసుకుంటానని మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఏమి అంటే ఇక్కడ ఏం